పెద్దయ్య గారు నమస్కారం అండి.
నమస్కారం సార్.
నమస్కారం. బాగున్నావు నారాయణ? ఎప్పుడొచ్చావోయ్?
ఈరోజే వచ్చాను సార్.
మీరు చెప్పినట్టుగానే మా వాణ్ణి తెలుగులో PhD చేయిస్తున్నానండి.
అవతల వాళ్ళను తిట్టాల్సి వచ్చినప్పుడు మాత్రమే తెలుగును వాడుతున్నారు తప్ప పలకరింపుల్లో మాత్రం తెలుగు వినబడ్డమే లేదు. తెలుగు చాలా గొప్పదయ్యా. ఎందరో మహానుభావులు తెలుగును ఒక వెలుగు వెలిగించి వెళ్ళిపోయారు. ఆ వెలుగును కాపాడుకోవాల్సిన బాధ్యత మీ యువతరానిదే.
పట్నం నుంచి అమ్మాయి గారు వచ్చారంట కదండి.
అవునవును, నా కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. వస్తాను.
Start the music.
అమ్మా స్వప్న, ఎక్కడికి వెళ్తున్నావమ్మా?
నేను గుడికి వెళ్తున్నాను తాతయ్య.
అలాగా, వెళ్ళిరా.
అబ్బా ఏంటి బామ్మ పొద్దున్న లేపి గుళ్ళు గోపురాలు తిప్పుతావు?
మీరు చేసిన పాపాలు కడుక్కోవాలంటే ఇదొక్కటేరా మార్గం.
నోర్ముయ్.
బావున్నారా అమ్మా?
బావున్నాను పంతులు గారు. మా మనవడి పేరున అర్చన చేయించండి.
నాకు తెలియని విషయమమ్మా, దేవుడికి నాకు అలవాటైన విషయమే కదమ్మా. విశ్వం దర్పణ దృశ్యమానతుల్యం నిజంతర్గతం పశ్యన్నాత్మని మాయయా బహిర్భూత్వా కురుతే భవోత సమయే స్వాత్మానమేవమవ్యయం తస్మై.
ముత్యమంతా పసుపు ముఖమెంత ఛాయ.
ఒరే చూడరా, ఆ అమ్మాయి ఎంత అందంగా ఉందో. నీకోసమే పుట్టినట్టుంది.
నేను చూసిన ప్రతిదీ నా కోసమే పుట్టినట్టుంది అనుకున్నాను. అనుకోవడానికి కుదరడానికి చాలా తేడా ఉందక్కు.
వీడేడి? నువ్వు ఆపరా నీ సోది తిక్కలోడా. ఆ అమ్మాయి మనింటి కోడలైతే ఎంత బావుంటుంది.
బాగుంటుంది.
ఒరేయ్, వివరాలేంటో కనుక్కో.
అలాగే అక్క.
ఇంతకీ వీడేడి?
చిపాడు.
బాబు దొరబాబు.
ముసల్దే చాలా పిచ్చిదిరా పాపం. నీ కోసం అక్కడ సంబంధాలు చూస్తుంది, నువ్వు ఇక్కడేమో అక్రమ సంబంధాలు మ్యాచ్ చేసేస్తున్నావు.
కొత్తగా వచ్చినట్టుంది ఈ పిట్టెవర్రా?
పాతోళ్ళకి నువ్వెందుకు బీటేస్తావురా?
ఉండే, ఏదో పడిపోయేలా ఉంది.
కర్మరా బాబు.
అచ్చ బాబోయ్, ఈ కొత్త పెట్టేవర్రా, దానికంటే ఇదే బాగుందిరా. అర్రే, దీని చూస్తుంటే జ్యోతిలక్ష్మి జయమల్లి గుర్తొచ్చేస్తున్నారా. రే, అర్జెంట్గా వెళ్ళి దాని వివరాలంటే కనుక్కో. వీలైతే ఇప్పుడే సెటప్ చేసి నేను తోట దగ్గర వెయిట్ చేస్తుంటాను.
బామ్మ ఏమో మహాలక్ష్మి అంటుంది, ఈడేమో జ్యోతిలక్ష్మి అంటున్నాడు. ఈడికి నేను మ్యారేజ్ చేద్దామని వస్తే ఈడు నన్ను బ్రోకరం చేశాడు.
ఈ ఆశ సరిపోద్దా?
అదే కట్లకెళ్ళి
ఈడు ఇంకా రాలేదేంటి?
అల్లుడు తెచ్చేసా.
తెచ్చాను రా.
తెచ్చింది పాపను కదా, ఇన్ఫర్మేషన్.
చేస్త కూర్చో. ప్లేస్ ఏమైనా చెప్పిందేంట్రా?
ఆ అమ్మాయిని మర్చిపోద్దారు బాబు.
వివరాలు చెప్తానని సలహాలు చెప్తున్నావేంట్రా?
సలహాలు కాదు, దాచిన దాగని నిజాలు.
ఏటా నిజాలు?
ఒరేయ్, ఆ అమ్మాయి పువ్వులా ఉందిరా.
అందుకేగా మనోడు చుట్టేసుకుంటాడు.
ఆ అమ్మాయి బళ్ళో పాఠాలు చెప్పే రేంజ్ రా.
మనోడు తక్కువ, అమ్మాయిల కోసం బళ్ళ దూరే రేంజ్.
వెల్ ఎడ్యుకేటెడ్ రా.
మనోడు వెల్ ఎడ్యుకేటెడ్ కదా.
దేనికి? నోరు తెరిస్తే ఇంగ్లీష్ రా అమ్మాయి.
మనోడు కళ్ళు తెరిస్తే ఇంగ్లీష్ సినిమాలే కదా బాబాయ్.
పద్ధతి గల ఫ్యామిలీ.
పద్ధతులు రేంజ్లు చూడడానికి మనం అడిగింది పెళ్లికా, గోకడానికే కదా.
గోళ్ళు ఉన్నాయి కదా అని అందరినీ గోకుతూ పోతే రక్త కన్నీరులో నాగభూషణం లాగా అయిపోతుంది.
నా కళ్ళు పడ్డాక కాలికి గజ్జి కట్టని ఆడదుందంటే ఈ దొరబాబు ఇజ్జతకి సవాల్. కాలికి గజ్జలు ఎలా కట్టించాలో మనకు బాగా తెలుసు. ఎరా
ఒరే లింగం, తొందరగా మొక్కేస్తావు.
ఏదో ప్యాక్ ఏదో ప్యాక్ అని మదర్ ఫాదర్ లేరు. లైఫ్ ఉంటే జోకర్ ఉండదు, జోకర్ ఉంటే లైఫ్ ఉండదు. డ్రాపేస్.
దొరబాబు, దొరబాబు.
ఈడేంట్రా క్రాప్ వేసిన కోడిలాగా ఉన్న కదా రేడు.
కొత్తగా ప్రెసిడెంట్ అయ్యాడు కదా.
ఏంటిది?
This is game యార్.
ఊళ్ళో జనాల్ని డిస్టర్బ్ చేస్తున్నారని కంప్లైంట్స్ వస్తున్నాయి.
కంప్లైంట్సా?
రాత్రి తోటలో భోగం మేళం పెట్టారంట.
అది మన వృత్తి కదా, తప్పే ఉంది.
తప్పని నేనన్నానా?
మరి?
నాకు తెలియకుండా ఎందుకు పెట్టారు అని అడుగుతున్నా. ఇన్నాళ్ళ మన ఫ్రెండ్షిప్ కి మీరిచ్చే వాల్యుయేషన్ ఇదేనా అని అడుగుతున్నా. ఏమండే, ఏమంటారు?
నువ్వు ఎదవని తెలుసు కానీ మరీ ఇంత ఎదవని తెలియదురా. పదండ్రా.
ఒరే ప్రెసిడెంట్, మా కొళాయిలో నీళ్లు రావటం లేదురా.
మా పేకలో జోకర్ రావట్లేదురా.
నిన్ను ప్రెసిడెంట్ చేసిన ఎదవెవడరా?
మీరే కదా. ఇదిగో దొరబాబు, పంచాయతీలో ఫండ్స్ లేవురా. ఆ గుడికి ఎల్ల సంగతి ఏదో చూడరా. పైగా మీ పెద్దలు కట్టించింది పుణ్యకార్యం కూడాను.
కార్యానికైతే ఇంపార్టెన్స్ ఇస్తాను కానీ ఇలాంటి కార్యానికి కాదు. నా జీవితం అంతా కళాపోషణకి అంకితం ఇచ్చాను రా. మందు కావాలంటే చెప్పండి, ముందు పెడతా. పేకాడతానంటే చెప్పండి, పెట్టుబడి పెడతా. ఎల్ల సంగతి దేవుడు చూసుకుంటాడు కానీ. అవును రే, ఆ తెల్ల పాప ఉంది కదరా, సెటప్ చేసేచ్చు కదా. పైగా ప్రెసిడెంట్ నీ మాట ఏంటదే.
ఈడు మారడరా.
ఆడు మారితే దొరబాబు ఎందుకు అవుతాడు రా?
పెద్దయ్య మీద కేసు పెట్టిన సర్వే ఆఫీసర్ ఈడా అన్న.
ఊరి చివర సిమెంట్ ఫ్యాక్టరీ కట్టాలన్న మీ అన్న ఆశయం కోసం పేదవాళ్ల భూములు కబ్జా చేయడం తప్పు కదండి.
కబ్జా చెయ్యడం తప్పని రాజ్యాంగంలో రాసుందా? మా దగ్గర అప్పు తీసుకున్న పొలాలకు రేటు కట్టి రాయించేసుకుంటున్నాం. ఎదిరించిన వాడిని భయపెడుతున్నాం. తిరగబడ్డ వాళ్ళ ప్రాణాలు తీసేస్తున్నాం. పొలాలు పోయిన వాళ్లే తల వంచుకు వెళుతుంటే ఆ పొలాలు కొలిచేవాడివి నీకెందుకురా?
దొరబాబు, పెళ్లికి వెళ్ళాలరా.
వెళ్ళరా?
నేను కాదు, నువ్వు.
నేనా?
మన కుటుంబానికి ఎంతో నమ్మకంగా పనిచేసిన చంద్రంగారి కూతురు పెళ్లిరా. నువ్వు వెళితే చాలా సంతోషిస్తాడు.
ఈయన అక్కడికి వెళ్ళకపోతే ప్లేయర్స్ బాధపడతారు.
నోరు మీరా ఎదవ సచ్చినోడా. పెద్ద మనిషిలా వెళ్ళి చక్కగా పెళ్లి చేయించి దొరబాబులా తిరిగి రావాలి.
అయ్యి బాబాయ్, బామ్మగారు పెద్ద పెద్ద డైలాగులు వాడుతున్నారండి.
సర్లే వెళ్తానులే బామ్మ.
వెళ్తావు కదా నా బంగారు తండ్రి. రే నీళ్లు పోయి జాగ్రత్త, పనులు ఉన్నాయి లోపల.
బ్యాచ్ వదిలేస్తారండి.
రే, దేవుడు ఊరేగింపుకి భక్తులు లేకపోతే ఎలారా?
దొరబాబు పువ్వు.
రాగానే పువ్వు ఇచ్చేస్తున్నాడు రా.
ఈ పువ్వు ఆ పువ్వు కాదు, దీని అర్థం వేరు.
ఏ పువ్వు అయినా పువ్వు పువ్వే.
నమస్కారం అండి.
నమస్కారం అండి. మా బామ్మ మీకు ఇవ్వమందండి.
చాలా సంతోషం. రే శివరాం, దొరబాబు గారు దగ్గరుండి చూసుకోవాలి.
నేను పెళ్లి కొడుకునా గంగిరెద్దునా? అలంకరించి లోపల కూర్చోబెడితే దాని అర్థం ఏంటి? కనీసం కూల్ డ్రింక్ కూడా తాగినవరా?
మంచినీళ్ళు కూడా తాగినవను. తాళి కట్టేదాకా పందిరి కూడా దాటినవను.
పందిరి ఎవడు దాడతా అన్నాడా? ఏదో మూల కూర్చుని గుద్దేస్తాను.
తోలు వచ్చేస్తాను రే, జాగ్రత్త.
పెళ్లి కొడుకు గారు, వీరు మా ఊరి పెద్ద మనిషి దొరబాబు గారు.
నమస్కారం సార్, నా పేరు సూర్యబాబు.
నమస్కారం.
పెళ్లి కొడుకు గారు ఏదో టెన్షన్ లో ఉన్నట్టున్నారు.
పెద్ద టెన్షన్ ఏమీ లేదండి. ఆయన ఇలాంటి టైంలో కాలక్షేపం కోసం పేకాడుకోవడం తప్పంటారు గురుగారు?
చిచి, తప్పు కానే కాదు.
ఆడదాం ఏంటండి?
ప్రెసిడెంట్ గారే చెప్పొచ్చేది ఏమిటంటే, పెళ్లిలో తాళెంత ముఖ్యమో పందిట్లో పేకాటంత ముఖ్యమో రా అబ్బాయి. పైగా అది మన ఆచారం కూడాను.
డబ్బులు ఎంత ఉన్నాయి?
మా అత్తరు ఇచ్చిన కట్నం మొత్తం ఉందండి.
ఆడుదాం.
జోకర్ పడింది కానీ సీక్వెన్స్ లేకపోతే ఉపకారం ఉంటది గురుగారు.
మొగుడు ఉండి ఉపయోగం లేనట్లు లెక్క
కదా. ఇలాంటి టెన్షన్ టైంలో ఒక సిగరెట్ వెలిగించుకుంటే తప్ప చెప్పండి.
సిగరెట్ తాగడం చెడ్డ అలవాటు కదా.
అల్లుడు, ఏ అలవాటు లేనివాడు మనిషే కాదు. సారా తాగినోడు సాంబాయి కొడుకు, ఇస్కీ తాగినోడు ఏరాయి కొడుకు, బ్రాంది తాగినోడు బ్రహ్మయ్య కొడుకు, ఏది తాగినోడు ఎర్రి కొడుకు.
అబ్బే, మేము అలా ఉండదలుచుకోలేదండి. ఫార్మాలిటీ కోసం ఎవరైనా కంపెనీ ఇస్తారేటి?
బామ్మకి మాట ఇచ్చాం కదరా.
దొరబాబు, సూర్యుడిని ఆగు అంటే ఆగుతాడా? తాగుబోతుని తాగొద్దురా అంటే మారుతాడా?
పైగా ఏం తాగనోడు ఎర్రి కొడుకుని చెప్పాడు కదా.
అవును,
అంతేనంటావా?
పుచ్చుకోండి సార్. చీర్చండి.
ఇంకోటేరా.
ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే.
ఆచారం అని ఒకడు, పెద్దలు చెప్పారని ఒకడు, నన్ను సర్వనాశనం చేసేసారు కదరా.
ఏమండి పెళ్లి కుమారం తీసుకోనండి.
వస్తున్నా, వచ్చేస్తున్నా. 1 minute please. Bus
super.
అన్యాయం బస్సు. ఈ పెగ్గ ఉన్నా కూడా మందు అయిపోయింది. అది అబద్ధం చెప్తారా?
Yes mister Charan.
ఏంటి సార్?
చరణ్, ఇది విజయనగర సామ్రాజ్యానికి కృష్ణదేవరాయలకు సంబంధించిన చిహ్నం.
ఛాన్సే లేదు సార్. ఇవి గోదావరి తీరంలో తవ్వకాల్లో దొరికాయి. ఎక్కడ విజయనగర సామ్రాజ్యం, ఎక్కడ గోదావరి తీరం? అయినా కృష్ణదేవరాయ గురించి కొత్తగా తెలుసుకోవడానికి ఏముంది సార్?
ఉంది. నాకు కూడా ఒక చిన్న డౌట్ ఉంది. అసలు ఆయన చరిత్ర గురించి నీకెంత తెలుసు అని. చూడు, కుందేళ్లు వేట కుక్కల్ని తరిమిన ప్రదేశంలో సామ్రాజ్యాన్ని స్థాపించారు. ఆ స్థల మహత్యం, కృష్ణదేవరాయల సామర్థ్యం కలిసి విజయనగర సామ్రాజ్య వైభవానికి కారణం అని చరిత్ర చెబుతోంది. చరిత్ర చెప్పినట్టే ఆ స్థలానికి అంత పవరుంటే ఆ తరువాత ఆ స్థానంలో ఎవరు కూర్చున్నా అంత గొప్పగానే పరిపాలన సాగించాలిగా. మరి దేవరాయల తరువాత అనతి కాలంలోనే ఆ సామ్రాజ్యం ఎందుకు అంతరించిపోయింది? వైభవంగా విలసిల్లిన విజయనగర సామ్రాజ్యం ఎందుకు పతనమైపోయింది? ఆ స్థలానికున్న పవర్ పోయిందా, లేక కారణం కాలం పైకి నెట్టేద్దామా? చరిత్రకు తెలియని ఆధారాలు ఏమన్నా ఉన్నాయేమోనని తెలుసుకోవటం మన బాధ్యత. దేవనాగరి లిపి తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారేమో ఎంక్వైరీ చేయండి.
Okay sir.